Mancherial శివారులోని గద్దెరాగడి గ్రామంలో సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల్లో విజయం సాధించిన AITUC నాయకుడు వాసిరెడ్డి సీతారామయ్యను సత్కరించారు. శనివారం గ్రామ సిపిఐ కార్యదర్శి గుమ్మల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. తొలుత గద్దెరాగడి గ్రామంలోని ఆలయంలో పూజలు చేశారు. అనంతరం సన్మానం చేశారు. గ్రామాభివృద్ధికి సహకారం అందించాలని సీతారామయ్యను గుమ్మల శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో కుర్మ గురువయ్య, పందిరి లింగయ్య, కునారపు ఎల్లయ్య, కునారపు రాయలింగు, ఊటూరు చంద్రయ్య, కునారపు శివ, నేరెళ్ల చందర్, కుర్మ నారాయణ, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓం ఆనకర్పూరముత్తరమం కరుణీరాజబంధర్షయామి. అనేక నమస్కారామ శ్రీవర్ధతాం దీర్ఘమాయుః చంద్రకలాం చ మంగళవదం చ దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రహస్తం చ సౌఖ్యం శాబ్దం చ రాహోరా పుత్రమోంతరం ధార్యాణాం భవస్మాతమాయుష్మంతం కురువద్వాం ఇంద్రామాం లక్ష్మీం ఈశానాం సూర్యామాం రమేశ్వరే భైనతయ శుభం ధనస్య సోమిరమశం దధాతు సోమినక్రోధసినీః గృహే మునయో మునయో గృహే గృహే మునయో మునయో వసంతి వసంతి మనీరం మే మే సుమనస్య మానో మే మే సుమనస్య మానో శమనస్య మానో దివి దివి సుమన దివి దివి దేవా దేవ.
అందరూ కూడా మన యూనియన్ విజయాన్ని కాంక్షిస్తూ ఈ గుడిలో పూజ జరిపించి సన్మానించినందుకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. గద్దెరాగడి గ్రామస్తులు మమ్మల్ని ఆశీర్వదించి గతంలో కూడా 3 సార్లు ఇక్కడ సర్పంచ్గా కూడా గెలిపించారు. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన యూనియన్లో పనిచేసి యూనియన్ విజయాన్ని కృషి చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా తప్పనిసరిగా ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలపైన నేను నా ఛాయశక్తులా కృషి చేస్తానని ఇప్పుడు సన్మానించినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ముఖ్యంగా సింగరేణి AITC Reddy Sitaramayya గారు మా గ్రామానికి పిలిపించుకొని సన్మానం చేయడం జరిగింది. అక్కడ విజయం ఉత్సవాలు చేసుకున్న సందర్భంగా ఇక్కడ వాసిరెడ్డి సీతారామయ్య గారు మా ఊరికి ఇంతకుముందు ఎన్నో సర్పంచ్గా ఉన్నప్పుడు మాకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండి రోడ్ల విషయం కానీ, కరెంటు విషయం కానీ, వాటర్ సప్లై కానీ ఇలాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి ఇక్కడ గద్దెరాగడి ప్రజల హృదయాలను దోచుకున్నాడు. ఈ మధ్యకాలంలో యూనియన్లో కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చి గెలవకపోవడం వలన ఈ మధ్యలో కొంచెం గ్యాప్తో వచ్చాడు. మళ్ళీ పూర్వవైభవం యూనియన్లో గెలిచి మళ్ళీ వచ్చిండు మా సీతారామయ్య గారు. ఇక ముందు ఇక్కడ సింగరేణికి సంబంధించిన ప్రైవేటు జాబులు ఏమున్నా కానీ ఇక్కడ యూత్కు వాళ్ళందరికీ ఇప్పించాలని కోరడం జరిగింది. సన్మానించుకున్న తర్వాత మాకు సానుకూలంగా చెప్పిండు. ఇక్కడ యువకులకు వాళ్ళందరికీ జాబ్ పరంగా మాకు ఉపాధి పథకాలు చేయాలని కోరుకున్నాం. దానికి కొంచెం మాకు సహకరించిండు.